హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా చేసుకున్నారైతే Sankranthi పండగ? బాగా చేసుకున్నారా? హలో ఫ్రెండ్స్, మీకే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా అడగాలంటే కామెంట్లో అడగండి, నాకు పర్లేదు, రిప్లై ఇస్తాను. లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. హలో హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. హలో, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో, లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నాతో మాట్లాడుకోండి. హలో, లైవ్ ఎవరు రావట్లేదు. హలో, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? Sankranthi బాగా చేసుకున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎవరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగున్నారు కదా ఫ్రెండ్స్? మీరు బాగుంటే నేను బాగున్నట్టే. హలో, లైక్ చేయండి ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరు లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు. నాకు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేస్తే నాకు హుషారు వస్తుంది.
హలో ఫ్రెండ్స్, ఎక్కడున్నారు? ఊర్లో ఉన్నారా లేకపోతే వెళ్ళిపోయారా ఆఫీస్కి, డ్యూటీకి? Sankranthi పండుగ అయిపోయిందా? చేసుకున్నారా? బాగా జరుపుకున్నారా లేదా? జరుపుకుంటే ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్ రూపంలో తెలియజేయండి నాకు. Sankranthi ఎలా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారా? ఓయ్ ఫ్రెండ్స్, మీకే బాగా జరుపుకున్నారా లేదా? Sankranthi గురించి మాట్లాడదాం ఫ్రెండ్స్. Sankranthi ఎలా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారా లేదా, లేకపోతే జరుపుకోలేదా నాకు చెప్పండి. మీరు చెప్తే నాకు చాలా అనుకూలమైన పరిస్థితి. హలో హాయ్ అండి, ఎవరైనా చూస్తున్నట్లు లైక్ చేయండి నా ఛానల్ని. Sankranthi బాగా జరుపుకున్నారా? మాదైతే మా ఊర్లో అయితే చాలా బాగా జరుపుకున్నామండి. మా ఏజెన్సీ ప్రాంతంలో, అరకు ఏజెన్సీ ప్రాంతంలో బాగా జరుపుకుంటాము. మూడు రోజులు కూడా చాలా హడావిడిగా జరుపుకుంటాము. మాకు నిన్నే లాస్ట్ అయింది పండగ, అంటే ఐదు రోజులు పండగ చేసుకున్నాము. మీరు ఎన్ని రోజులు చేసుకున్నారు? కామెంట్ చేయండి.